జగిత్యాల జిల్లా ధర్మపురిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ధర్మపురి స్థానిక పోలీస్ స్టేషన్లో పోలీసులచే ప్రత్యేక పూజలు అందుకున్నారు. దేశంలో ఎక్కడా లేని అరుదైన సంప్రదాయం ఒక్క ధర్మపురి క్షేత్రంలో కొనసాగుతుండటం ఇక్కడి విశేషం. పోలీసులచే పూజలు అందుకునే ఆచారం అనాదిగా వస్తుండగా స్థానిక పోలీస్ అధికారులు నరసింహుని ఆలయానికి వెళ్లి స్వామివారిని పోలీస్ స్టేషన్ కి ఆహ్వానించారు. సాయంకాలం వేళ మేళతాళాలు, వేద మంత్రాల నడుమ ఆలయ ప్రాంగణం నుండి పోలీసులు స్వామివారి ఉత్సవమూర్తులు గల పల్లకిని భుజాలపై మోస్తూ పోలీస్ స్టేషన్ కి తోడుక వచ్చారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, సిబ్బందితో పాటు పుర ప్రముఖులు, ఆలయ అధికారులు, ప్రజా ప్రతినిధులు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం లక్ష్మీ నరసింహ దేవత సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాదేన మమ గృహే నిరంతరం అఖండ ఐశ్వర్య ప్రాప్తి పూర్వక అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం మమ గ్రహచార వశాత్ సంభవిత సకల విధి అంతరాయ నివృత్తి పూర్వక మమ గృహే సకల విధ శుభకార్య ఆచరణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం సూర్య చంద్ర అంగారక బుధ బృహస్పతి శుక్ర శనేశ్వర రాహు.
భవనాశనపీఠాయ గౌతమే తీరవాసినే. నారసింహ ఫణిపతి శయన భక్త మానస సదన. జయ జయ లక్ష్మీ వల్లభ జయ నారసింహ ఫణిపతి శయన భక్త మానస సదన. శృతులు స్మరించలేను, కృతులు వినుతించలేను, శృతులు స్మరించలేను, కృతులు వినుతించలేను, నిన్ను సన్నుతింపగా నేనెంత వాడ. ధర్మరక్షణకై ధరణిలో వెలసి ప్రహ్లాదుని రక్షించినావే. జయ జయ లక్ష్మీ వల్లభ జయ నారసింహ ఫణిపతి శయన భక్త మానస సదన. ధర్మమును పాలించుచు ధర్మపురి వాసుండవయ్యా. ధర్మమును పాలించుచు ధర్మపురి వాసుండవయ్యా. భీకరాకృతుండవైన నీ మంగళకృతిని దలచి ఈ మంగళ కృతిని కైవల్యము చేసి జయ జయ లక్ష్మీ వల్లభ జయ నారసింహ ఫణిపతి శయన భక్త మానస సదన.
సంవత్సరం కూడా చాలా మంది కూడా ఈ యొక్క పోలీస్ స్టేషన్కు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించడానికి రావడం జరిగింది. ఈ సంవత్సరం అయితే కనివిని ఎరగని రీతిలో ఇంత జనంను మేము గత 40 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా చూడలేనటువంటి మాట తెలియజేస్తా ఉన్నాం. ఇది
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల భాగంగా 7వ రోజు దక్షిణ దిగ్యాత్ర శ్రీ స్వామివారు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా స్వామివారు గుడి నుంచి ఊరేగింపుగా మన ధర్మపురి పట్టణ పోలీస్ స్టేషన్కు వచ్చేసి పూజలు అందుకున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేసిన మన ఆలయ ఈవో గారికి మరియు అర్చక స్వాములకు, తర్వాత ఇక్కడికి వచ్చేసిన ధర్మపురి పట్టణ ప్రజలకు, మన ఆలయ కమిటీ సభ్యులందరికీ మా ధన్యవాదాలు. తర్వాత మా పోలీస్ అధికారులు, మా సిబ్బంది అందరూ కూడా మా ఫ్యామిలీతో సహా, కుటుంబాలతో సహా, భక్తి శ్రద్ధలతో స్వామివారిని అర్చించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు.
సార్ ఎలా ఉంటుంది అంటే మీరు అంటే దేవుడు వీడికి రావడం, పూజలు అందుకోవడం?
మన దేశంలో ఎక్కడ లేని విధంగా మన ధర్మపురి క్షేత్రంలోనే ఈ విశేషమైన ఆచారం ఉంది.
అన్న స్టిక్ అన్న అన్న గిది గిది స్టిక్.
దీంట్లో మేము పాలు పంచుకున్నందుకు మాకు, మా కుటుంబ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది. దేవుడు అందరినీ, స్వామివారు అందరినీ చల్లగా చూసి ప్రజలందరూ సుఖశాంతులతోటి శాంతి భద్రతలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో పవిత్ర గోదావరి నదీ తీరంలో వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు గత వారం రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు 7వ రోజు లక్ష్మీనరసింహస్వామి వారు, యోగా ఉగ్రనరసింహస్వామి వారు పోలీస్ స్టేషన్ వైపు అనగా దక్షిణ దిగ్యాత్రకై ఈరోజు పోలీస్ స్టేషన్ వద్దకు విచ్చేసినారు. ఇక్కడ దక్షిణ దిగ్యాత్రకై పోలీస్ స్టేషన్ ఈ వైపు రావడము గత కొన్ని సంవత్సరాల ఆచారంగా ఉండేది. గత కొన్ని సంవత్సరాల క్రితం పోలీస్ స్టేషన్ ముందు పూజలు జరిగేవి, కానీ ఎవరు దాన్ని సక్రమంగా పట్టించుకోని పరిస్థితులలో గతంలో ఉన్న పోలీస్ శాఖ అధికారులు ఇక్కడ నూతనంగా మనకు ఇక్కడ పూజలు ప్రారంభించినారు. ఆ కాలం నుండి ఈ కాలం వరకు ప్రతి సంవత్సరము ఎంతో వైభవంగా పోలీసు అధికారులు వాళ్ళ కుటుంబాలతో ఇక్కడ పూజలు జరిపిస్తున్నారు. లక్ష్మీనరసింహస్వామి వారు వారి కుటుంబాలందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించి ఉన్నత స్థానాలకు అందిస్తున్నారు. లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణం అనంతరము దక్షిణ దిగ్యాత్రకు ఇటు రావడము, ఈ ప్రాంతం ఇటువైపు రావడము ఆనవాయితీ. అలాగే రేపు లక్ష్మీనరసింహస్వామి వారు ఉత్తర దిగ్యాత్రకై దేవస్థానం వెనుక ఉసిరిక వాగు వద్దకు వెళ్ళును. దీనిలో భాగంగా పోలీస్ శాఖ వారు ప్రతి సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా మనకు వైభవంగా పూజలు నిర్వహిస్తున్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా పోలీస్ స్టేషన్లో పూజలు అందుకునే ఆనవాయితీ ఇక్కడ ఉంది. ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి పోలీస్ స్టేషన్ తనిఖీ చేస్తున్నట్టుగా గతంలో మనకు మీడియాలో కూడా వచ్చేది. ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఆనవాయితీ ఉండడం ధర్మపురి మన పట్టణ క్షేత్రవాసుల ప్రత్యేకత. అందరికీ ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాము.
ఈరోజు మన ధర్మపురి పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఏడవ రోజు. ఈ ఏడవ రోజు మన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు మన ధర్మపురి పోలీస్ స్టేషన్కు దక్షిణ దిగ్యాత్రలో భాగంగా ఇక్కడికి విచ్చేసినారు. మేము మా పోలీసు అధికారులు మరియు సిబ్బంది అందరు ఫ్యామిలీతో పాటు స్వామివారిని ఘనంగా ఎదుర్కొని ఇక్కడ ఈవో గారి ఆధ్వర్యంలో మరియు ధర్మ కర్తల ఆధ్వర్యంలో మరియు అర్చక స్వాముల ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. వారందరికీ మా ధన్యవాదాలు. దేశంలో ఎక్కడా లేని విధంగా దేవుడు భగవంతుడు అనేది పోలీస్ స్టేషన్కి వచ్చే ఆచారం అనేది ఒక కేవలం మన ధర్మపురి పోలీస్ స్టేషన్కి మాత్రమే ఖ్యాతి దక్కింది. దానికి మేమందరం ఇందులో పాలు పంచుకున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారు మా పోలీస్ స్టేషన్కి వచ్చి మాతో ఘనంగా పూజలు అందుకొని శాంతి భద్రతలు కాపాడే విషయంలోనైతే ఏంది, ఇంకా ఇతరత్ర అన్ని విషయాల్లో మా పోలీసు జిల్లా పోలీసులకు మా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారి ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా బందోబస్తు నిర్వహించాము. ఈ సంవత్సరం తొలిసారిగా మనం స్వామివారి కళ్యాణోత్సవం కూడా కనీవిని ఎరగని రీతిలో మన బ్రాహ్మణ సంఘం పక్క గోదావరి నిర్వహించి పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేసుకుని ప్రశాంతంగా మేము ఆ బందోబస్తును ఏర్పాటు చేసుకుని ముగించినాము. అందరికీ సహకరించిన అందరికీ, భక్తులకు, పుర ప్రజలకు, తర్వాత మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.